ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ రూలింగ్లో ఉంది. మీరు అప్పుడు ప్రతి ఒక్కరు ఉన్నారు. ఎక్కడ కానీ మా మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎక్కడా లేదు. కాబట్టి ఆయన పేరు మీరు తీసుకోవడం, ఇలాగే మీరు మాట్లాడితే మేము తప్పకుండా డిఫమేషన్ సూట్ గానే వేస్తామని మీకు హెచ్చరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి అంటే అభివృద్ధి సంక్షేమం. ఆయన మారు పేరు ఏమంటే అభివృద్ధి సంక్షేమం. ఆయనకి రెండు కండ్లు. గడిచిన ఐదేళ్లలో ఏదైతే ఆయన మేనిఫెస్టో ఇచ్చినాడో దానిని ఒక బైబిల్లా, ఖురాన్లా, భగవద్ భగవద్గీతలా ఆయన భావించి తూచా తప్పకుండా ప్రతి నెల ప్రతి డేట్ ఆయన రౌండ్ ఆఫ్ చేసి ఆయన ఈ రాష్ట్ర ప్రజలకు ఈ ఏదైతే స్కీమ్స్ ఆయన అనౌన్స్ చేసినారో అది తూచా తప్పకుండా పాటించిన ఘనత ఒక్క ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ఏదైనా ఆ రోజుల్లో ముఖ్యమంత్రి ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి మాత్రమే నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఆయన ట్రాక్ రికార్డు గురించి, ఆయన మంచితనం గురించి మీరు కాదు ఈ రాష్ట్రం ప్రజలు చెప్పాలా. ఈ రాష్ట్ర ప్రజలు ముందు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకున్నారు. రెండవసారి మీరు మీ మూడు పార్టీలు కలిసి ఈవీఎంల సహాయంతో ఏదైతే మీరు ఈరోజు అనుకుంటున్నారో ఏదో మాకు ప్రజలు ఓట్లు వేసేసినారు, మేము గెలిచేసినాం, మేము వచ్చేసినాం, మేము అంబేద్కర్ రాజ్యాంగంని తప్పించి రెడ్ బుక్ రాజ్యాంగం మేము అమలు చేస్తామని మీరు చాలా తప్పుదో చాలా వేరే మైండ్ సెట్లో ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకునేదే జగన్మోహన్ రెడ్డి గారిని. ఆ దురదృష్టం ఏమంటే ఆ ఈవీఎంలో ఏ బటన్ అదిగినా కానీ అది పోయి వేరే పార్టీకి ఓటు పడి మీరు ఈరోజు ఎమ్మెల్యే అయినారు. మరి ఈ రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం వచ్చింది, నలభై శాతం మాకు కనబడుతూ ఉంది. ఈరోజు మేము పల్లెల్లో పోతే, మేము ఎక్కడైనా పోతే కన్నా మేము మీకే బాబు ఓటు వేసింది అంటున్నారు. ఏడపోయినాయి ఓట్లు. దానికి ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఏదైతే ఈరోజు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అని చెప్తున్నాం మేము, దాని గురించి కోటి సంతకాల సేకరణలో భాగంగా దాదాపు అరవై ఎనిమిది వేల కోటి సంతకాల సేకరణలో భాగం కదిరి నియోజకవర్గంలో ఒక్కటే అరవై ఎనిమిది. అంటే మీరు తెలుసుకోవచ్చు, మేము ఒకరి దగ్గరికి పోలేదు, ఒకరికి మీరు సిగ్నేచర్ చేయండి లేకపోతే మీరు చెప్పండి అని అడగలేదు. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి మేము ఎక్కడైతే మేము షామియానాలు వేసి ఈ కోటి సంతకాల సేకరణ స్టార్ట్ చేసినామో దాంట్లో వాళ్ళే స్వచ్ఛందంగా వస్తున్నారు, అడుగుతున్నారు ఏం బాబు అని. మెడికల్ కాలేజీలు అంటే వాళ్ళే చెప్తున్నారు మా పిల్లల భవిష్యత్తు ఇది, చంద్రబాబు నాయుడు భవిష్యత్తును, మా పిల్లల భవిష్యత్తును అంధకారంలోకి ఇది చేస్తున్నారు. కాబట్టి మేము తప్పకుండా మేము జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తాం, ఆయన వస్తేనే మళ్ళీ సంక్షేమం మేమంతా బాగుపడతామని ప్రతి ఒక్కరూ ఈ రోజు ముందుకు వచ్చి చెప్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం గడిచిన పద్దెనిమిది నెలల్లో ఎంత విపరీతంగా మీరు ఫెయిలియర్ అయినారనేది దీనికి నిదర్శనం. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు ఏ హామీలు ఇచ్చి ఈ ఎలక్షన్లు గెలిచి లేకపోతే ఈవీఎంల సాయంతో వచ్చినారో వచ్చినారో కానీ ఆయన వచ్చిన తర్వాత ఆ పిల్లల భవిష్యత్తు లేదు, పెద్దోళ్లకు ఏంది రావడం లేదు. ఏ ఎలాంటి సంక్షేమం ఏదైతే ఎలక్షన్లలో మీరు వాగ్దానాలు చేసినారో దాంట్లో పది శాతం కూడా మీరు అమలు చేసింది లేదు. మీరేందో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు. సూపర్ సిక్స్ అని మీరే అనుకుంటున్నారు, సూపర్ హిట్ అని మీరే అనుకుంటున్నారు. కానీ ప్రజలు సూపర్ ఫ్లాప్ సిక్స్, ఇది బయట పోనే పోలేదు, గ్రౌండ్ లోపలే బాల్ పడింది, ఇది సిక్సే కాదని అంటున్నారు. అంటే మీ అంతటికి మీరే చప్పట్లు కొట్టుకుంటున్నారు, మీరంతటికి మీరే ప్రజల్లో పోయి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఒకటి కూటమి ప్రభుత్వం ఫెయిలియర్ అయింది, రెండోది మీరేదో మీ పెద్ద నాయకుల కండలో మీరు పడాలా, మీరేదో మంత్రి పదవి సాధించాలనే ఆశతో మన జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు. ఇది మీరు మానేయండి. మానకపోతే రానున్న రోజుల్లో మీరు చాలా కష్టపడాల్సి వస్తుంది. మీ కేసులన్నీ బయటికి వచ్చేసినాయి, మళ్ళీ సుప్రీంకోర్టులో ఉన్నాయి, త్వరలోనే తీర్పులు వస్తాయి. మీరు ఏదైతే మీరు చెప్తున్నారో నేను చాలా క్లీన్ చిట్, నేను ఏదో కడిగిన ముత్యం అని అనుకుంటున్నారో కడిగిన ముత్యానికి వచ్చి ఇట్లా ఇలాంటి కేసులు ఉండవు. ఈరోజు కేసులు ఉన్నాయంటే మీరు కడిగిన ముత్యము లేదు. మీరు ఈ ఆలోచన విరమించుకోండి, లేకపోతే మేమంతా తప్పకుండా మీకు తగిన శాస్తి చెప్తామని, అదేకాక ప్రజలు కూడా తగిన బుద్ధి చెప్తారని మీరు గ్రహించాలని కూడా మిమ్మల్ని నేను తెలియజేస్తున్నాను. కదిరి అభివృద్ధి.